హలో ఫ్రెండ్స్, నర్సింగ్ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు వాళ్ళు క్వశ్చన్స్ అడగడానికి కవర్ చేసే టెన్ టాపిక్స్ ఈ వీడియోలో నేను చెప్తాను, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ టెన్ టాపిక్స్ నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తా. సో డిలే చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇంటర్వ్యూ ఆల్మోస్ట్ ఎవ్రీ టైం వాళ్ళు వైటల్ సైన్స్తో స్టార్ట్ చేస్తారు. ఇందులో S P O two, pulse, B P, temperature, respiratory rate వీటి నార్మల్ వాల్యూస్ అడుగుతారు. నార్మల్ వాల్యూస్ అడిగిన తర్వాత అబ్నార్మల్ వాల్యూస్ అడుగుతారు. అంటే హార్ట్ రేట్ ఎంత తగ్గితే బ్రాడికార్డియా అంటారు, ఎంత పెరిగితే టక్కీకార్డియా అంటారు, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతారు. అడిగిన తర్వాత వాల్యూ ఎంత తగ్గితే లేదా ఎంత పెరిగితే మీరు డాక్టర్కి ఇన్ఫార్మ్ చేస్తారు అనే విషయాలు కూడా వాళ్ళు అడుగుతారు. సో ఇలా నార్మల్ వాల్యూస్, అబ్నార్మల్ వాల్యూస్, మళ్ళీ మెడికల్ టర్మ్స్ ఏవైతే ఉంటాయో అంటే బ్రాడికార్డియా, టక్కీకార్డియా, టక్కీప్నియా ఇలాంటివన్నీ మీరు నేర్చుకోవాలి. నర్సింగ్ ఇంటర్వ్యూస్లో వాళ్ళు అడిగే ఇంకో important topic normal values, electrolytes, C B P, trop T, trop I ఇలాంటి వాల్యూస్, ఇంకా చాలా వాల్యూస్ ఉంటాయి కదా ఇంపార్టెంట్ వాల్యూస్, అవన్నీ మనకి తెలిసి ఉండాలి నార్మల్ వాల్యూస్. మళ్ళీ అబ్నార్మల్ వాల్యూస్ ఏవైతే ఉంటాయో అంటే బాగా పెరగడం లేకపోతే బాగా తగ్గడం లాంటివి కూడా అన్నీ మనకి తెలిసి ఉండాలి. మళ్ళీ వాల్యూస్ ఏవైతే ఉంటాయో అవి ఎంత పెరిగితే మీరు ఇన్ఫార్మ్ చేస్తారు, ఎంతగా పడిపోతే మీరు డాక్టర్కి ఇన్ఫార్మ్ చేస్తారు అనేది కూడా వాళ్ళు అడుగుతారు. సో మీరు నార్మల్ వాల్యూస్, అబ్నార్మల్ వాల్యూస్ అన్నీ తెలుసుకొని ఉండాలి. ఇంపార్టెంట్ క్రిటికల్ వాల్యూస్ మాత్రం కంపల్సరీ నేర్చుకోవాలి. నర్సింగ్ ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగే ఇంకో important topic emergency drugs. Emergency drugs ఏవైతే ఉంటాయో ఎట్రోపిన్, ఎడ్రినలిన్, డోపమైన్, డోబ్యూటమిన్ ఇలాంటివి ఏవైతే మిగతావన్నీ ఉంటాయో అంటే క్రాష్ కార్ట్లో ఏవైతే పెడతారో ఎమర్జెన్సీ ట్రే ఏదైతే ఉంటుందో అందులో పెడతాం కదా, అవన్నీ తెలిసి ఉండాలి. సోడా బైకార్బ్, కాల్షియం గ్లూకోనేట్ ఇలాంటివన్నీ తెలిసి ఉండాలి. ఏ సిచ్యువేషన్లో ఏ మెడికేషన్ ఇవ్వాలి అంటే ఒక్కోసారి డాక్టర్ని పిలిచే అంత టైం కూడా ఉండదు. సో మీ అంతటా మీరు అవి మెడికేషన్ ఇవ్వగలిగేటట్టు ఉండాలి. ఏ సిచ్యువేషన్లో అవి ఇవ్వాలో మనకి తెలిసి ఉండాలి. వాటి డోసేజ్ ఎంత ఇవ్వాలి అంటే బేసిక్ డోసేజ్ ఏదైతే ఉంటుందో డాక్టర్ వచ్చే వరకు ఎంత ఇచ్చి మనం మేనేజ్ చేయగలమో అది ఇవ్వడం కూడా తెలిసి ఉండాలి. వాటి డైల్యూషన్ కూడా తెలిసి ఉండాలి. అంటే సిరింజ్ పంపులు పెట్టి మనం ఇన్ఫ్యూజన్ పంపులో పెట్టి స్టార్ట్ చేస్తుంటాం కదా, సిరింజ్ పంపులో ఇన్ఫ్యూజన్ పంపులో పెడుతుంటాం కదా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డెక్స్ట్రోస్ కూడా ఎమర్జెన్సీ డ్రగ్, అది కూడా ఇవ్వగలగాలి. అంటే మనకి అది ఏ సిచ్యువేషన్లో ఇవ్వాలి అనేది తెలిసి ఉండాలి. డాక్టర్కి ఇన్ఫార్మ్ చేయాలి, కానీ ఒక్కోసారి వాళ్ళు అందుబాటులో లేనప్పుడు మనం ఇవ్వగలిగేటట్టు తెలిసి ఉండాలి. నర్సింగ్ ఇంటర్వ్యూలో అడిగే ఇంకో important topic questions C P R. C P R గురించి మీకు అంతా తెలుసుండాలి. కార్డియోపల్మనరీ రీసస్సిటేషన్ గురించి, ఇందులో ఎంత డెప్త్లో పుష్ చేయాలి, ఎంత రేషియోలో ఇవ్వాలి, సిపిఆర్ అంటే కోడ్ బ్లూ వచ్చినప్పుడు ఏమేమి అన్నీ అరేంజ్ చేసి పెట్టుకోవాలి బెడ్ సైడ్. అంటే ఒకళ్ళు సిపిఆర్ ఇస్తూ ఎమర్జెన్సీ ట్రే తెచ్చుకోవడం, మళ్ళీ డిఫిబ్రిలేటర్ పక్కన తెచ్చుకొని లీడ్స్ అతికించడం. సో ఇలాంటివన్నీ మొత్తం ఏమైతే చేయాలో ఎమర్జెన్సీలో అవన్నీ మీకు తెలిసి ఉండాలి. ఇంట్యూబేషన్ ట్రే అరేంజ్ చేసుకోవడం ఇలాంటివన్నీ మీకు తెలిసి ఉండాలి.
వీటన్నిటి గురించి తెలిస్తేనే మీరు సిపిఆర్ గురించి వాళ్ళు అడిగినప్పుడు మీరు ఆన్సర్ చేయగలరు. నర్సింగ్ ఇంటర్వ్యూస్లో అడిగే ఇంకా బేసిక్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో, అంటే మీకు ఇంతకుముందు ఏ డిపార్ట్మెంట్లో ఎక్స్పీరియన్స్ ఉంది, ఎలాంటి కేసెస్ మీరు చూసారు, వెంటిలేటర్ కేసెస్ని డీల్ చేశారా, డయాలసిస్ కేసెస్ చూసారా, సిపిఆర్ అలాంటివి చేయడం వచ్చా, ఫోలీస్ వేయడం వచ్చా, ఐవి క్యాన్యులేషన్ వచ్చా, రైల్స్ ట్యూబ్ వేయడం వచ్చా, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు అడుగుతారు. సో మీకు ఏమేమి వచ్చో, ఒక్కోసారి మనకి అన్నీ వచ్చినా కానీ ఆ టైంలో మనకి గుర్తుకు రావు. ఇవన్నీ చేయడం నాకు వచ్చు, కానీ నేను ఇంటర్వ్యూ టైంలో ఇవన్నీ చెప్పలేకపోయా, ఇవన్నీ నాకు వచ్చే కానీ నేను చెప్పలేకపోయాను, వీడికి ఏం రాదేమో అందుకే చెప్పలేదు అని అనుకుంటారు వాళ్ళు. అందుకే అవన్నీ మీరు గుర్తుపెట్టుకొని వాళ్ళు అడిగిన వెంటనే మీకు ఏమేమి వచ్చో అంతా మీరు ఎక్స్ప్రెస్ చేయగలగాలి. నర్సింగ్ ఇంటర్వ్యూలో next topic biomedical waste management. Biomedical waste మేనేజ్మెంట్లో ఏ కలర్ బిన్లో ఏ వేస్ట్ వేయాలి, needle safety, infection control basics ఇవన్నీ వాళ్ళు అడుగుతారు. మళ్ళీ మెర్క్యూరీ లాంటివి స్పిల్ అయినప్పుడు ఏం చేస్తారు, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు అడుగుతారు. ఇన్ఫెక్షన్ కంట్రోల్లో డాక్యుమెంటేషన్ గురించి కూడా అడిగే ఛాన్స్ ఉంది. ఎన్ఏబిహెచ్ అక్రెడిటెడ్ హాస్పిటల్ అయితే ఈ టాపిక్ కంపల్సరీ అడుగుతారు. మీరు ఐసీయూ పోస్టింగ్కి వెళ్ళినా, వార్డ్ పోస్టింగ్కి వెళ్ళినా, లేదా వేరే ఏ డిపార్ట్మెంట్ పోస్టింగ్కి వెళ్ళినా కానీ కామన్గా క్వశ్చన్స్ అడిగే ఇంకో topic blood transfusion. Blood transfusion start చేసే ముందు ఏం చేయాలి, స్టార్ట్ చేశాక ఏం మానిటర్ చేయాలి, అయిపోయిన తర్వాత ఏం డాక్యుమెంట్ చేయాలి, ట్రాన్స్ఫ్యూజన్ రియాక్షన్ ఏమైనా వస్తే ఏం చేయాలి, డాక్టర్కి ఇన్ఫార్మ్ చేయాలి, కన్సెంట్ తీసుకోవాలి, మళ్ళీ వైటల్స్ అన్నీ చెక్ చేసుకోవాలి, ముందు చెక్ చేసుకోవాలి, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ జరిగేటప్పుడు మానిటర్ చేస్తూ ఉండాలి, మళ్ళీ ట్రాన్స్ఫ్యూజన్ అయిపోయిన తర్వాత మొత్తం డాక్యుమెంట్ చేయాలి. ఇవన్నీ ఇంకా ఇవి కాకుండా ఇంకా ఏమేమైతే ఉంటుందో బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్లో అవన్నీ మీకు తెలిసి ఉండాలి. వీటన్నిటి గురించి వాళ్ళు క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంది. నర్సింగ్ ఇంటర్వ్యూలో అడిగే ఇంకో important topic high risk medications. High risk medication list మొత్తం మీకు తెలిసి ఉండాలి. For example insulin, amiodarone, potassium chloride, heparin ఇలాంటివన్నీ మీకు తెలిసి ఉండాలి. మళ్ళీ ఈ హై రిస్క్ మెడికేషన్ ఇచ్చే ముందు డబుల్ చెక్ చేయించడం అనే ప్రోటోకాల్ ఏదైతే ఉందో దాని గురించి కూడా క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంది. అంటే మీరు చెక్ చేయడం, ఇన్ఛార్జ్తో చెక్ చేయించడం, డాక్టర్తో చెక్ చేయించడం, ఇవన్నీ మళ్ళీ డాక్యుమెంట్ చేయడం నర్సెస్ నోట్స్లో ఇలాంటివి. మళ్ళీ routes of administration of high risk medications కూడా మీకు తెలియాలి. ఏ హై రిస్క్ మెడికేషన్ ఏ రూట్లో ఇస్తారు అనేది మీకు తెలియాలి. మళ్ళీ ఎమియోడెరోన్ లాంటి హై రిస్క్ మెడికేషన్ స్లోగానే ఇవ్వాలి, ఇలాంటివి కూడా రూల్స్ ఏదైతే ఉందో అవి మీకు తెలియాలి. వీటి గురించి కూడా వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతారు. నర్సింగ్ ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అడిగే ఇంకో important topic narcotics. Narcotics storage, documentation, administration, మళ్ళీ నార్కోటిక్స్ మనం ఎన్ని తెచ్చుకున్నామో అది మొత్తం కౌంట్ ఉండాలి.
నార్కోటిక్స్ తెచ్చుకునే ముందు డాక్టర్తో నార్కోటిక్స్ ఫామ్ ఏదైతే ఉందో అది ఫిల్ చేయించుకోవాలి. ఏ పేషెంట్ కోసం తెస్తున్నాం, రీజన్ ఏంటి, అవన్నీ రాపించుకోవడం, వాళ్ళ లైసెన్స్ నెంబర్ రాపించుకోవడం, డబుల్ చెక్ చేయించడం, అంటే డాక్టర్తో, ఇన్ఛార్జ్తో, మళ్ళీ మీరు కూడా చెక్ చేయడం, అందరి సైన్స్ తీసుకోవడం, మళ్ళీ ఇదంతా నర్సింగ్ నోట్స్లో డాక్యుమెంట్ చేయడం, అడ్మినిస్ట్రేషన్ చేసిన తర్వాత ఎంప్టీ యాంప్యూల్స్ అన్నీ స్టోర్ చేయడం, ఇలాంటివన్నీ తెలిసి ఉండాలి. ఇవన్నీ క్వశ్చన్స్ అడిగినప్పుడు వెంటనే టకటక చెప్పగలగాలి. నర్సింగ్ ఇంటర్వ్యూలో అడిగే ఇంకో important topic intubation. Intubated patient గురించి, వెంటిలేటర్ గురించి, వెంటిలేటర్ పేషెంట్ని మనం ఎలా మెయింటైన్ చేస్తాం, వెంటిలేటర్ పేషెంట్ కేర్ ఎలా తీసుకోవాలి, వెంటిలేటర్ సెట్టింగ్స్ తెలిసి ఉండాలి, వెంటిలేటర్ మోడ్స్ గురించి తెలియాలి, మళ్ళీ అలారం వచ్చినప్పుడు ఆ అలారం ఎందుకు వస్తుందో తెలిసి ఉండాలి, మళ్ళీ ఏ అలారం వచ్చినప్పుడు మనం మెయింటైన్ చేయొచ్చు, ఏ అలారం వచ్చినప్పుడు డాక్టర్ని పిలవాలి, సెడేషన్, సిరింజ్ పంప్స్, బెడ్ sore రాకుండా మనం చూసుకునేది, head end elevation, mouth care, ఇవన్నీ మనకి తెలిసి ఉండాలి. వెంటిలేటర్ పేషెంట్ గురించి ఎలా కేర్ తీసుకోవాలనేది నేను ఫుల్ టాపిక్ ఇంగ్లీష్లో ఒకటి వీడియో చేశాను వేరే ఛానల్లో. మీకు అది కావాలి అంటే కింద కమెంట్ సెక్షన్లో మీరు వాట్సాప్ నెంబర్ ఇవ్వండి, నేను మీకు అది లింక్ పంపిస్తాను. సో ఈ వీడియోలో మనం టెన్ టాపిక్స్ కవర్ చేసాం. చిన్న హాస్పిటల్ అయినా కానీ పెద్ద హాస్పిటల్ అయినా కానీ ఈ టెన్ టాపిక్స్ నుంచి చాలా క్వశ్చన్స్ అడుగుతారు. ఈ టెన్ టాపిక్స్ మీరు నేర్చుకున్న తర్వాత కంప్లీట్గా నెక్స్ట్ టాపిక్స్ మనం ఇంకో వీడియోలో కవర్ చేద్దాం. ఈ ఇంటర్వ్యూ టాపిక్స్ కవర్ చేస్తూ ఇండివిజువల్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో అవి కవర్ చేస్తూ నేను కొన్ని వీడియోస్ ఇంగ్లీష్లో చేశాను. ఆ వీడియో లింక్స్ మీకు కావాలైతే కమెంట్ సెక్షన్లో మీరు వాట్సాప్ నెంబర్ ఇవ్వండి, నేను మీకు డైరెక్ట్గా లింక్ పంపిస్తాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.